హాయ్ అండి, welcome to my live. ఈరోజు శ్రీమద్ భగవద్గీతలోని ఆరవ అధ్యాయం పార్ట్ ఫోర్ని అయితే మనం వివరంగా చెప్పుకుంటామండి. ముప్పై ఏడవ శ్లోకం నుంచి నలభై ఆరవ శ్లోకం వరకు వివరంగా చదువుకుని శ్లోకాలను వాటి అర్థాలను వివరంగా మనం ఒకసారి చదువుకుని విందాము. ఈరోజైతే లాంగ్ లైవ్గా ఏమీ చేయాలనుకోవట్లేదండి. గంట రెండు గంటలు అలా చేద్దామని అనుకోవట్లేదు. ఎందుకంటే లైవ్లోకి ఎవరు రాలేదు, ఎవరితో మాట్లాడుతున్నాను నేను. హాయ్ అండి, welcome to my live. శ్లోకం I mean ఆరవ అధ్యాయంలో ముప్పై ఏడవ శ్లోకం నుంచి నలభై ఆరవ శ్లోకం వరకు అయితే చెప్పుకుందామండి. ముప్పై ఏడవ శ్లోకం నుంచి నలభై ఆరవ శ్లోకం వరకు శ్లోకాలను చదువుకొని వాటి అర్థాలను కూడా చెప్పుకుందాము. ఇంకా లైవ్లోకి ఎవరు రాలేదండి. ప్రఫ్య ప్రఫ్య పుణ్యకృతం లోక నుషిత్వా శాశ్వతి స్థమా ప్ర ప్రఫ్య పుణ్యకృతం లోక నుషిత్వా శాశ్వతి స్థమ ప్రఫ్య పుణ్యకృతం లోక నుషిత్వా శాశ్వతస్థమ శుచీనాం శ్రీమతాం గేహే యోగాభ్రష్ట విజాయతే శుచీనాం శ్రీమతాం గేహే యోగాభ్రష్టాభిజాయతే. మళ్ళీ చదువుతానండి శ్లోకాన్ని. ప్రఫ్య పుణ్యకృతం లోక నుషిత్వా శాశ్వతే స్థమ శుచీనాం శ్రీమతం గేహే యోగాభ్రష్టాభిజాయతే. యోగభ్రష్టుడు అశ్వమేధాది యాగాలను చేసిన ఆగండి ఆగండి, మనం శ్లోకం తప్పొచ్చుతాము. అర్జున వాచ, అర్జునుడు అడుగుతున్నాడండి. మనం ఆ శ్లోకం తర్వాత చెప్పుకుందాం, ఎందుకంటే కంటిన్యూషన్ ఫ్రంట్ శ్లోకాలు మనం చెప్పుకోకుండా అది చెప్పుకోకూడదు కదా. ముప్పై ఏడవ శ్లోకం అండి. అర్జున వాచ, అర్జునుడు అడుగుతున్నాడండి శ్రీకృష్ణుని. ఆయుతి ఆయుతి శ్రద్ధయోపేత యోగశ్చలిత మానస సుచానా శ్రీమతి మానసః ఆయతి శ్రద్ధయోపేత యోగశ్చలిత మానసః అప్రాప్యో యోగ సంసిద్ధ కాం గతిం కృష్ణ గచ్చతి కాం గతిం కృష్ణ గచ్చతి. మళ్ళీ చెప్తున్నాను చూడండి. అర్జున వాచ, అర్జునుడు కృష్ణుని విధంగా అడుగుతున్నాడు. అయాతి ధృతయ అయాతి అయాతి శ్రద్ధయే పేత యోగశ్చలిత మానసః అప్రాప్య యోగ సంసిద్ధి కాం గతిం గచ్చ కృష్ణ గచ్చతి. ఓ కృష్ణమూర్తి, శ్రీకృష్ణుణ్ణి అడుగుతున్నాడండి అర్జునుడు. ఓ కృష్ణమూర్తి, శ్రద్ధ కూడుకున్న వాడు వాడై నన్ను నిగ్రహ శక్తి లేని వాడొకటచే యోగమునందు చలించిన మనస్సు గలవాడు యోగా రూఢత్వమును అనగా సమ్యక్ జ్ఞానమును పొందక ఏ గతిని పొందుచున్నాడు? అర్జునుడు శ్రీకృష్ణుని అడుగుతున్నాడండి ఈ విధముగా. ఓ కృష్ణమూర్తి, ఓ శ్రీకృష్ణమూర్తి, శ్రద్ధతో కూడుకున్న వాడైనా నిగ్రహ శక్తి లేనడు లేని వాడగుచే యోగమునందు చలింపి చలించిన మనస్సు గలవాడు. అంటే నిగ్రహ శక్తి లేకుండా యోగం యోగ స్థితిలో ఉన్నా కానీ ఇతర ఇతర ఆలోచనలు చేస్తూ చలించే స్థితి గలవాడు యోగ రూఢత్వమును అనగా సమ్యక్ జ్ఞానమును పొందక ఏ గతిని పొందుచున్నాడు? సరైన జ్ఞానాన్ని పొందకుండా అతడు ఎటువంటి గతిని పొందుతున్నాడు అని శ్రీకృష్ణుని అడుగుతున్నాడండి అర్జునుడు. మళ్ళీ చెప్తాను చూడండి శ్లోకాన్ని. అర్జున వాచ అయాతి శ్రద్ధయోపేత యోగశ్చలిత మానస అప్రాప్య యోగ సంసిద్ధి కాం గతిం కృష్ణ గచ్చతి. ఓ శ్రీకృష్ణమూర్తి, శ్రద్ధతో కూడుకున్న వాడైనను నిగ్రహశక్తి లేని వాగుడగుడచే, అతనికి నిగ్రహశక్తి లేని వాడగుటచే యోగమునందు చలించిన మనస్సు గలవాడు యోగరూఢత్వమును అనగా సమ్యక్ జ్ఞానమును పొందక ఏ గతిని పొందుతున్నాడు? కచ్చిన్యోభయ విభ్రష్ట స్థన్నాభ్రమేవ నాస్యతి అప్రతిష్టో మహాభావో విమూఢో బ్రహ్మణాపతి. కచ్చిన్యోభయ విభ్రష్ట ఛన్నాభ్రమిణ నాస్యతి అప్రతిష్టో మహాబాహో విమూఢో బ్రాహ్మణాపతి. కచ్చన్యో భ్రమ విభ్రాష్ట ఛన్నాభ్రమివ నాస్యతి అప్రతిష్టో మహాబాహో విమూఢో బ్రాహ్మణాపతి. ఓ శ్రీకృష్ణమూర్తి, శ్రీకృష్ణుని అర్జునుడు అడుగుతున్నాడండి. ఓ శ్రీకృష్ణమూర్తి, మోక్ష మార్గమును యోగమునందు పట్టుదల లేనివాడగు మూఢాత్ముడు ఇహ పర సౌఖ్యముల రెండింటిని చెడినవాడై ఎద చెదరని మేఘముల వలె ఫలము నొందక చెడిపోడా ఏమి? అంటే మనిషి చెడిపోడా ఈ యోగ జ్ఞానం పొందకుండా ఉంటే అనేసి అడుగుతున్నాడు. మళ్ళీ చెప్తాను చూడండి. అర్జునుడు అడుగుతున్నాడు శ్రీకృష్ణమూర్తిని. కచ్చిన్యోభయ విభ్రాష్ట ఛన్నభ్రమేణ నశ్యతి అప్రతిష్టో మహాబాహో విమూఢో బ్రాహ్మణాపతి. ఓ శ్రీకృష్ణమూర్తి, కృష్ణుడిని పిలుస్తున్నాడండి. ఓ శ్రీకృష్ణమూర్తి, మోక్ష మార్గమగు యోగమునందు పట్టుదల లేనివాడగు, మోక్ష మార్గమగు యోగమునందు పట్టుదల లేనివాడగు మూఢాత్ముడు ఇహపర సౌఖ్యముల రెండింటినీ చెడినవాడై, మూఢత్వంగా ఉండేవాడు, పట్టుదల లేనివాడు, ఇహ పర సుఖములు రెండింటినీ చెడినవాడై చెదిరిన మే మేఘములో ఫలము నొందక చెడుపోవు ఏమి?
చెదిరిపోయిన మేఘములకు ఫలితం దక్కదు కదండి. అలాగా చెడిపోడా ఏమి ఆ వ్యక్తి అని అడుగుతున్నాడండి అర్జునుడు. ఏతన్మే సంశయం కృష్ణ చిత్తమర్హస్య శేత శేషతః ఏతన్మే సంశయం కృష్ణ చేత్తుమర్హస్య శేషతః శేషతః త్వదన్య సంశయా స్వస్య చిత్త నాహ్యూపపాద్యతే. మళ్ళీ చదువుతున్నాను చూడండి శ్లోకాన్ని. ఏత ఏతన్మే సంశయం కృష్ణ చేతుమర్హస్య శేషతః త్వ త్వతన్య సంశయస్య చేత్తు నాహ్యూపపాద్యతే. ఓ శ్రీకృష్ణమూర్తి, నీవు నా సందేహమును నిశ్శేషముగా పోగొట్టుటకు తగిన వాడవు. నా ఈ సందేహమును నిమిత్తించు నివర్ నిర్వర్తించువాడు నీకంటే నిరతుడు మరి ఎవరూ లేరు. శ్రీకృష్ణుడు అడుగు చెప్తున్నాడండి. ఏతన్మే సంశయం కృష్ణ చేత్తమర్హస్య శేషతి త్వదన్య సంశయ స్వస్య చేత్త సహ్యూపపాద్యతే. ఓ శ్రీకృష్ణమూర్తి, నీవు నా సందేహమును నిశ్శేషముగా పోగొట్టుటకు తగిన వాడవు. నాకు వచ్చిన ఈ సందేశాలన్నింటినీ కూడా, అంటే ఈ అనుమానాలు, ఈ డౌట్లన్నీ కూడా నాకు నివృత్తి చేయగలిగిన వాడివి నువ్వే అని కృష్ణుడితో చెప్తున్నాడు. నా ఈ సమయం నా ఈ సంశయములను నివృత్తించువాడువు నీకంటే నితరుడు మరి ఎవరూ లేరు. నీకంటే ఇంకొక వ్యక్తి ఎవ్వరూ లేరు. నా ఈ సమస్యలను, ఈ అనుమానాలను తీర్చగలిగిన వాడు నీకంటే నాకు ఎవ్వరూ లేరు అని కృష్ణుడితో అర్జునుడు చెప్తున్నాడండి. ఇప్పుడు శ్రీకృష్ణ పరమాత్ముడు చెప్తున్నాడు అర్జునుడితో. ఇప్పుడు వరకు ప్రశ్న అడిగాడు కదా అర్జునుడు, ఇప్పుడు శ్రీకృష్ణ పరమాత్ముడు జవాబు చెప్తున్నాడు చూద్దాం. శ్రీ భగవాను వాచ పార్థ నై పార్థ నైదేహ నామోత్ర వినాశస్తస్య విద్యతే నహి కళ్యాణ కృత్యచ్చ ధరాతిం తాత గచ్చతి. ప్రార్థ నైదేహ నా ప్రార్థ నైదేహ నామోత్ర వినాసక్తస్య విద్యతే నహి కళ్యాణ కృత్ కృత్కచ్చి ద దురాతిం తాత గచ్చతి. మళ్ళీ చదువుతున్నాను చూడండి. పార్థ నైవేహ నాముద్ర వినాసక్తస్య విద్యతే నహి కళ్యాణ కృత కృతచ్చ దురాతం తాత గచ్చతి. ఓ అర్జున, యోగభ్రష్టునకు ఈ లోకమునందు గాని పరలోకమునందు గాని వినాశనము లేనే లేదు. నాయన, శుభకరమగు జ్ఞానయోగములో ప్రవేశించిన వారు ఎవరికిని దుర్గతి కలుగదు. జ్ఞానయోగములో ప్రవేశించిన వారెవ్వరికి దుర్గతి కలగదని శ్రీకృష్ణుడు చెప్తున్నాడండి. మళ్ళీ చూద్దాము. శ్రీ భగవాను వాచ పార్థ నైవేహ నాముద్ర వినాశస్తస్య విద్యతే నహి కళ్యాణ కృతచ్చ దు దురాతిం తాత గచ్చతి. ఓ అర్జున, యోగ భ్రష్టమునకు ఈ లోకమునందు గాని పరలోకమునందు గాని వినాశము లేనే లేదు. యోగ భ్రష్టుడికి, అన్ని యోగ జ్ఞానములు పొందిన వ్యక్తికి ఈ లోకములో గాని పరాలో పరలోకములో గాని వినాశనము లేనే లేదు. నాయన, శుభకర్మునకు జ్ఞానయోగములో ప్రవేశించినని నీకెవరికి దుర్గతి కలుగదు. ఈ జ్ఞానయోగంలో ప్రవేశించిన వారికి ఎప్పటికీ దుర్గతి కలుగదు అని శ్రీకృష్ణుడు చెప్తున్నాడండి. తర్వాత శ్లోకము ప్రాప్యే పుణ్యకృతం లోక నునుస్త్వా శాశ్వతీస్థమ. ప్రాప్యే పుణ్యకృతం లోక నునుత్వా శాశ్వతీస్థమ శుచీనాం శ్రీమతం గేహే యోగాభ్రష్టాభిజాయతే. శుచీనాం శ్రీమతం గేహే యోగాభ్రష్టాభిజాయతే. యోగభ్రష్టుడు అశ్వమేధ యాగమును చేసిన వారు పొందినట్లు పుణ్యలోకములను పొంది అక్కడ బహుకాలము స్వర్గసుఖములను అనుభవించి సదాచారముగా గల వారను శ్రీమంతులుగా శ్రీమంతులను అయిన వారి యొక్క గృహమునందు పుట్టుదురు. ఎలా పుడతారండి? అన్ని జ్ఞానములు పొంది మరణించి మంచి లోకాలకు చేరిన మనుషులు ఎలా పుడతారో కూడా మళ్ళీ శ్రీకృష్ణుడు చెప్తున్నాడండి. ప్రఫ్య పుణ్య కృతం లోక నుషిత్వా శాశ్వతీస్తమ. ప్రఫ్య పుణ్య కృతం లోక నుషిత్వా శాశ్వతీస్తమ శుచీనాం శ్రీమతం గేహే యోగా భ్రష్టావిజాయతే. శుచీనాం శ్రీమతం గేహే యోగా భ్రష్టావిజాయతే. యోగభ్రష్టుడు అశ్వమేధ యాగమును చేసిన యోగభ్రష్టుడు అశ్వమేధ యాగమును చేసిన వారు పొందినట్టి పుణ్యలోకములను పొంది అక్కడ బహుకాలము స్వర్గసుఖములను అనుభవించి సదాచారము గల అంటే మంచి లక్షణాలు గల కుటుంబం అనమాట. సదాచారములు గల శ్రీమంతుల అయిన వారి యొక్క గృహములలో పుట్టుచుంటిరి. అంటే శ్రీమంతుల యొక్క మంచి మంచి ఉన్నత స్థితిలో సదాచారములతో ఉన్నత స్థితిలో ఉన్న గృహాలలో మళ్ళీ జన్మిస్తారు శ్రీకృష్ణ పరమాత్ముడు చెప్తున్నాడండి. అధావ యోగినామేవ కులా భవతి ధీమతాం ఏతద్ధి దుర్లభరతాం లోకే జన్మ యతీకృతం. యదా వా యోగినామేవ కులా భవతి ధీమతాం ఏతద్ధి దుర్లభాతరం లోకే జన్మ యదీదృశాం. మళ్ళీ చదువుతున్నాను చూడండి శ్లోకాన్ని. అథవా యోగినామేవ కులా భవతి ధీమతాం యతద్ధి దుర్లభాతరం లోకో జన్మ యదీదృశం. అట్లాగాని ఎడల అనుష్ఠాన తత్పరుడై సిద్ధిని పొందక ముందే శరీరమును విడిచి యోగ జ్ఞానవంతులైన యోగుల యొక్క వంశమునందు జన్మించుచుడు జన్మించుచున్నాడు. అయితే ఇలాంటి జన్మ ఈ లోకమునంద మిక్కిలి అరుదైనది. ఇలా జన్మించడం అనేది చాలా మిక్కిలి అరుదైనది. శాశ్వత ఎవరికో కానీ ఇటువంటి జన్మ దొరకదు అని శ్రీకృష్ణుడు చెప్తున్నాడండి. అథవా యోగినామేవ కులా భవతి ధీమతాం. అథవా యోగినామేవ కులా భవతి ధీమతాం ఏతద్ధి దుర్లభాతారం లోకే జన్మ యది దృశాం. లోకే జన్మ యది దృశాం. అట్లని ఎడల అర్జునుడు అప్పుడు అర్జునుడితో చెప్తున్నాడండి ఈ విధంగానే. అట్లగాని ఎడల అనుష్ఠాన తత్పరుడైన సిద్ధిని పొందకముందే, అట్లగాని ఎడల ఈ విధముగా కాకుండినట్లయితే అనుష్ఠా అట్లగాని ఎడల అనుష్ఠాన తత్పరుడై సిద్ధిని పొందకముందే శరీరమును విడిచి యోగ జ్ఞానవంతులై యోగుల యొక్క వంశమునందు అంటే యుద్ధాలలో అకాల మరణంగా చనిపోతారు కదండి వాళ్ళు, ఇలా యోగ జ్ఞానము పూర్తిగా పొందే దిశలో చనిపోయిన వాళ్ళు కూడా అట్లు గాని ఎడల అనుష్ఠాన తత్పరుడై.
శరీరమును విడిచిన యోగ జ్ఞానం యోగ జ్ఞానవంతులైన యోగుల యొక్క వంశమునందే జన్మించుచున్నారు. అయితే ఇలాంటి జన్మము ఈ లోకమునందు మిక్కిలి అరుదైనవి. ఇటువంటి జన్మాలనేవి ఈ లోకాల్లో మిక్కిలి అరుదైనవిగా ఉంటాయి. అంటే వీరులు ఉంటారు కదండి వాళ్ళు. తత్ర తత్ర తం బుద్ధి సంయోగం లభతే పౌర్వదైహికం తత్ర తం బుద్ధి సంయోగం లభతే పౌర్వదైహికం యథా తే చ తదో భూయ సంసిద్ధౌ కురు నందనః యథా తే చ తదో భూయ సంసిద్ధౌ కురు నందనః. మళ్ళీ చెప్తున్నా చూడండి. యథ యత్రాతం బుద్ధి సంయోగం లభతే పౌర్వదేహినాం యథా తే చ తతో భూయ సంసిద్ధౌ కురు నందనః. ఓ కురు కుమార, అర్జునుడిని పిలుస్తున్నాడండి శ్రీకృష్ణుడు. ఓ కురుకుమార, వరసిద్ధులు జ్ఞానవంతులు అయిన యోగుల యొక్క కులమునందు పుట్టిన యోగ భ్రష్టులు పూర్వజన్మమునందు కలిగియున్న ఆత్మ విషయములమైన ఆత్మ విషయకమైన బుద్ధితో సంబంధమును పొందుచున్నారు. అనంతరము జ్ఞానసిద్ధి నిమిత్తమై అంతకంటే అధికమైన ప్రయత్నమును చేయుచున్నవారు కూడా, అంతకంటే అధికమైన ప్రయత్నాలను కూడా వీళ్ళు చేస్తున్నారండి. మళ్ళీ చెప్తున్నాను చూడండి శ్లోకాన్ని, నలభై మూడవ శ్లోకం ఇది. తత్రతం బుద్ధి సంయోగం లభాతే పౌర లభాతే పౌర్వదేహినాం యత్ యథా చేత తతో భయం సంసిద్ధౌ కురు నందనః యథా తే చ తతో భూయ సంసిద్ధౌ కురు నందనః. ఓ కురుకుమార, పరిశుద్ధులను జ్ఞానవంతులను అయిన యోగుల యొక్క పరిశుద్ధులను జ్ఞానవంతులు అయిన యోగుల యొక్క కులమునందు కులమునందు పుట్టిన యోగభ్రష్టు యోగ ఆత్మ విషయమైన బుద్ధితో ఆత్మ విషయమైన బుద్ధితో సంబంధమును పొందుతున్నాడు. అనంతరము జ్ఞానసిద్ధి నిమిత్తమై అంతకంటే అధికమైన ప్రయత్నములను చేయుచున్నాడు కూడా. జ్ఞానాన్ని పొందడానికి అంతకన్నా ఎక్కువైన ప్రయత్నాలను చేస్తాడు అని శ్రీకృష్ణుడు చెప్తున్నాడండి. పూర్వ పూర్వాభ్యాసేన తేనైవ హియాతే హ్యవ సోపి సోపి సహ జిజ్ఞాసురపి యోగస్య శబ్ద బ్రహ్మాతి వర్తతే. పూర్వాభ్యాసేన తేనైవ హ్రియాతే వ్యవ సోపి సహ జిజ్ఞాసురపి యోగస్య శబ్ద బ్రహ్మాది వర్తతే శబ్ద బ్రహ్మాది వర్తతే. ఆ యోగభ్రష్టుడు విషయ సౌఖ్యములను విషయ సౌఖ్యములకు లోబడి ఉన్నవాడైనను అట్టి కొరతబడిన పూర్వాభ్యాస వాసన వశము చేత విషయముల నుండి దైవ ముఖముగా ఆకర్షింపబడుచున్నాడు. బ్రహ్మ విచారము చేయ చేయవలెనను ఇచ్చగల ఇచ్చగల నాడు సహితము నాడు సహితము బ్రహ్మము అతిక్రమించుతున్నాడు. అనగా వేదములందు చెప్పబడిన కర్మ అతీతుడగుతున్నాడు. వేదములలో చెప్పిన ప్రతి కర్మకు అతీతుడు ఎవరవుతున్నారండి? పూర్వాభ్యాసేన తేనైవ క్రియాదేవ్య సోపి సోపిషః జిజ్ఞాసూరపి యోగస్య శబ్ద బ్రహ్మాతి వర్తతే శబ్ద బ్రహ్మాతి వర్తతే పూర్వాభ్యాసేన తేనైవ క్రియాదేవ్యవ సోపి సహ జిజ్ఞాసూరపి యోగస్య శబ్ద బ్రహ్మాది వర్తతే. ఏ యోగభ్రష్టుడు విషయ సౌఖ్యములకు లోబడి, ఏ యోగభ్రష్టుడు విషయ సౌఖ్యములకు లోబడి, ఏ యోగభ్రష్టుడు విషయ సౌఖ్యములకు లోబడి ఉన్నవాడైనను అట్టి పూర్వ పూర్వాభ్యాసేన తేనైవ హ్రియతే వ్యోప సోపి సహ విజ్ఞాసూరాపి యోగస్య శబ్ద బ్రహ్మాది వర్తతే శబ్ద బ్రహ్మాది వర్తతే. ఆ యోగభ్రష్టుడు విషయ సౌఖ్యములకు లోబడి ఉన్న వాడైనను, ఏ యోగభ్రష్టుడైనా విషయ సౌఖ్యములకు లోబడి ఉన్న వాడైనను అట్టి కొరతబడిన పూర్వాభ్యావాసమున వాసము చేత అట్టి కొరతబడిన పూర్వాభ్యాసవాసము చేత విషయముల నుండి దైవముఖముగా ఆకర్షింపబడిన, ప్రతి విషయం నుంచి దేవుడి వైపు దైవముఖముగా ఆకర్షింపబడుచున్నవాడు బ్రహ్మ విచారములను చేయవలెను. బ్రహ్మ విచారములను చేయవలెను ఇచ్చు ఇచ్చుగలవాడు సహితము శబ్ద బ్రహ్మము నతిక్రమించుచున్నాడు. ప్రతి శబ్ద బ్రహ్మములను అతిక్రమించుచున్నాడని చెప్తున్నాడండి. అతిక్రమించుచున్నాడు అనగా వేదముల యందు చెప్పబడిన కర్మ అతీతుడవుతున్నాడు. వేదములలో చెప్తున్న ప్రతి కర్మలకు అతీతుడవుతున్నాడు. అంటే ఆ కర్మ వేదములో ఉన్న ఏ కర్మ అయినా సరే అతనికి వర్తించదు, అతను అతీతుడవుతున్నాడని నలభై నాలుగో శ్లోకం శ్లోకంలో మనకు చెప్తున్నాడండి. ప్రయత్నాధ్యాయత.